Hi all, welcome to Aadhya Vlogs. Welcome back to Aadhya Vlogs. Thumbnail అయితే చూసే ఉంటారు కదా, ఈ వీడియోలో అయితే Paneer curry అయితే ఎలా చేయాలో చూద్దాం. నేనైతే ఫస్ట్ టైం ట్రై చేశాను, ఎప్పుడు ట్రై చేయలేదు, ఇదే ఫస్ట్ టైం. అసలు ఎట్లా వస్తుందో అని అయితే నేను అనుకున్నాను, కానీ రిజల్ట్ అయితే చాలా చాలా బాగా వచ్చింది. ఫస్ట్ అయితే పన్నీర్ని ఒక గ్యాస్ పైన ఒక గిన్నె అయితే పెట్టి దాంట్లో కొంచెం నెయ్యి వేసి పన్నీర్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి అయితే పెట్టుకోవాలి. ఇలా కట్ చేసి పెట్టుకున్న తర్వాత నెయ్యి కొంచెం హీట్ అయ్యాక దాంట్లో ఈ ముక్కలన్నీ వేసి మంచిగా నెయ్యిలో అయితే ఇవైతే ఫ్రై చేసుకోవాలి పన్నీర్ ముక్కల్ని. పన్నీర్ ముక్కల్ని మనం చిన్నగా మీడియం సైజులో అయితే కట్ చేసుకోవాలి, ఎక్కువ పెద్దగా కూడా కట్ చేయకూడదు. చిన్నగా కట్ చేసుకుంటేనే మనకు టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అవి ఫ్రై చేసి ఒక గిన్నెలో పక్కకు పెట్టుకోవాలి తీసి. నెక్స్ట్ పన్నీర్ కర్రీలోకి మసాలా అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఆ మసాలా కోసం మనమైతే కొన్ని టమాటా ముక్కలు అండ్ ఒక 2 ఆనియన్స్, ఒక 2 పచ్చిమిరపకాయలు అండ్ కొన్ని క్యాష్యూ నట్స్ ఇవన్నీ అయితే అదే కడాయిలో వేసి అయితే బాగా ఉడికించుకోవాలి. కొద్దిగా ఆయిల్ కూడా వేసి మంచిగా ఉడికించుకోవాలి. కొంచెం సాజీరా వేయాలి అండ్ దాల్చిన చెక్క కూడా వేయాలి. ఇవన్నీ వేసి అవైతే బాగా ఉడికించుకోవాలి. అవి ఉడికేలోపు Paneer curry ఇంకా వైట్ రైస్లోకి టేస్ట్ ఎలా ఉంటుందో, బాగుంటుందో లేదో అని నేనైతే కొంచెం బగారా చేద్దామని అయితే అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. ఇలా గిన్నెలో కొద్దిగా నెయ్యి అండ్ ఆయిల్ వేసి ఇంకా ఆనియన్స్, టమాటో, క్యారెట్, పుదీనా, పచ్చిమిర్చి, సాజీరా అండ్ ఇంకా అందులో వేసే మసాలాలు అయితే అన్నీ వేసాను. కొంచెం క్యాష్యూ నట్స్ కూడా వేసి ఇవన్నీ ఫ్రై అయ్యాక మంచిగా ఫ్రై అవ్వాలి. ఫ్రై అయ్యాక ఇంకా వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఇంకా బియ్యం అయితే వేసుకోవాలి. వాటర్ అనేది యాడ్ చేసుకున్న తర్వాత ఇంకా ఆలోపు ఇవైతే ఉడికిపోయాయి పన్నీర్ మసాలాకు కావాల్సినవి. ఇంకా వాటిని అయితే గ్రైండ్ చేసుకున్నాను. అవి మంచిగా మిక్సీలో వేసి అయితే గ్రైండ్ చేసుకోవాలి. వాటిని గ్రైండ్ చేసుకున్నాక నెక్స్ట్ అదే కడాయిలో కొద్దిగా అయితే ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఒక ఆనియన్ అయితే చిన్న సైజ్ ఆనియన్ అయితే చాలా చిన్న చిన్నగా అయితే కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని అందులో వేయాలి. నెక్స్ట్ కొద్దిగా అంటే కొద్దిగా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అట్లా జీలకర్ర అయితే యాడ్ చేయాలి, ఎందుకంటే టేస్ట్ కోసం. ఇలా ఆనియన్స్ అనేటివి బాగా ఫ్రై అయ్యాక మనం పేస్ట్ చేసి పెట్టుకున్న ఈ మసాలాను అయితే ఇందులో అయితే యాడ్ చేసుకోవాలి. ఇందులో అది వేసి అయితే కాసేపు అయితే ఉడకనివ్వాలి. ఈ మసాలానే మనకైతే మెయిన్ ఇంపార్టెంట్.
దీనివల్లనే మనకి పన్నీర్ కర్రీకి టేస్ట్ అనేది యాడ్ అవుతుంది. కొంచెం ఆయిల్లో ఉడికిన తర్వాత లైట్గా పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత కారం కూడా యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ సన్నుప్పు కూడా యాడ్ చేసుకోవాలి. దొడ్డుప్పు వేస్తే మళ్ళీ కరగదు, టైం పడుతుంది, అలానే ఉండిపోతాయి అవి రాళ్ళు రాళ్ళు. నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి అయితే మంచిగా కలుపుకోవాలి. మంచిగా కలుపుకొని ఇంకా మూత పెట్టి ఒక 3 to 5 minutes వరకు అయితే చిన్నగా లో ఫ్లేమ్ గ్యాస్ పెట్టి ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత ఒకసారి మూత చేసి ఇట్లా మనకు సైడ్స్కి అయితే ఇలా సైడ్స్కి మధ్యలో అయితే ఆయిల్ అయితే పైకి రావాలి. ఇలా ఆయిల్ పైకి వచ్చేంత వరకు మనమైతే దాన్ని ఉడకనివ్వాలి. నెక్స్ట్ ఇప్పుడైతే వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఏ మిక్సీ గిన్నెలో అయితే మనం మసాలాని మిక్స్ చేసామో అందులోనే కొన్ని వాటర్ పోసి ఒక 2 చిన్న గ్లాసులు కానీ ఒక చిన్న గ్లాస్ కానీ వాటర్ అయితే మనకు గ్రేవీ ఎంత కావాలనుకుంటే అంత. ఎక్కువ కావాలి అంటే 2 కప్స్ వాటర్ అలా అయితే పోసుకోండి. లేదు అనుకుంటే ఒక 1.5 కప్పు పోసుకుంటే చాలు. నెక్స్ట్ ఇంకా మసాలా కూడా వేయాలి. నెక్స్ట్ ఇంకా కస్తూరి మేతి కూడా ఉంటే వేయచ్చు, లేకపోతే లేదు. కానీ కస్తూరి మేతి వేయడం వల్ల మనకి రెస్టారెంట్ స్టైల్ అయితే వస్తుంది. దాని ఏమంటారు ఇంకా స్మెల్ కానీ టేస్ట్ కానీ ఏదైనా రెస్టారెంట్ స్టైల్లో అయితే వస్తుంది. కస్తూరి మేతి కూడా యాడ్ చేసుకోండి. నెక్స్ట్ ఇంకా వాటర్ అయితే యాడ్ చేసుకొని మూత పెట్టేసి మళ్ళీ ఒక 5 మినిట్స్ అయితే ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత కొద్దిగా పెరుగు ఒక 1 స్పూన్ పెరుగు అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసి కలుపుకొని మళ్ళీ ఒక మూత పెట్టి ఒక 1-2 మినిట్స్ అట్లా అయిన తర్వాత మనం ముందే ఆయిల్లో ఉంది నెయ్యిలో ఫ్రై చేసి పెట్టుకున్న ముక్కలు ఉన్నాయి కదా, పన్నీర్ ముక్కలు, ఇవైతే దాంట్లో అయితే వేసుకోవాలి. ఇలా ఈ పన్నీర్ ముక్కలన్నీ దాంట్లో వేసిన తర్వాత ఒకసారి కలుపుకొని కాసేపు ఒక 1 మినిట్ అలా ఉడికిన తర్వాత నెక్స్ట్ లాస్ట్లో అయితే కొత్తిమీర అయితే వేసుకోవాలి. కొత్తిమీర వేసిన తర్వాత ఒక 1-2 మినిట్స్ అలా గ్యాస్ పైన ఉంచేసి ఇంకా గ్యాస్ అయితే ఆఫ్ చేసుకోవాలి. మనకైతే ఎంతో టేస్టీగా ఉండే ఈ రెస్టారెంట్ స్టైల్ Paneer curry అయితే రెడీ అయిపోయింది. నేనైతే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు, అంత బాగా వచ్చింది రిజల్ట్. చాలా అంటే చాలా టేస్టీగా అయింది. ఇంకా బగారా రైస్లోకి అయితే ఇంకా చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి. ఇలా కొత్తిమీర వేసినప్పుడు అయితే ఇంకా స్మెల్ అయితే ఇంకా చాలా అంటే చాలా వచ్చింది నిజంగా. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో ఎలా ఉందో ఒకసారి కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే షేర్ చేయండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Please support to Aadhya Vlogs YouTube channel. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు. Please like video.